ఎప్పుడైతే ఇబ్బంది పడతారో అప్పుడు మనం ఏలియాలాగా మనం ఇచ్చిన పిలుపుకి అందరూ రెస్పాండ్ అవుతారు. ఎన్నాళ్ల వరకు మీరు ఈ వందలాది తలంపుల మధ్య తడబడుచుందురు? సరైన బాప్తిస్మ విధానం ఏది? పరిశుద్ధాత్మను గూర్చి సరైనటువంటి బోధ ఏది? రెండవ రాకడను గూర్చి సరైన బోధ ఏంటి? రండి అన్నయ్యలు, తమ్ముళ్ళు, రండి పరీక్షించుకుందాం. అసలు అపొస్తలుల బోధ ఏది? ఈనాడు మనం ఎన్ని వందల రకాలుగా బోధలు చేసుకుంటున్నాం. పౌలన్న బ్రతుకుంటే ఇలాగే చేస్తాడా? ఏదో ఒక బోధ చేస్తాడా? ఆ బోధ ఏంటో, ఒక బోధ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుని పరిశోధించి ఆ బోధే చేద్దాం. అన్ని సంఘాల్లో ఒక బోధ ఉండాలి. అన్ని సంఘాల్లో ఒక బైబిల్ ఉందిగా, ఒకే యేసయ్య ఉన్నాడుగా, ఒకే పరిశుద్ధాత్మ ఉన్నాడు కదా. మరి అన్ని సంఘాల్లో ఒకే బోధ ఉండాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడ్డ ఆ బోధ కొరకు మనం పోరాడాలి అని మనం ఇచ్చే పిలుపుకు అప్పుడు వస్తారు అన్నయ్యలు అందరూ. లేకపోతే నువ్వు చెప్తే నేను ఎందుకు వింటానా? నాకు ఇంటి నిండా డబ్బులు ఉన్నాయి, ఒంటి నిండా బంగారం ఉంది, బ్యాంకు బ్యాలెన్స్ ఉంది, ఆస్తిపాస్తులు, ఇంకా పది తరాల వరకు కూర్చొని తిన్నా తరగని ఆస్తులు, నీ మాట నాకెందుకు, నోరు మూసుకొని పొమ్మంటాడు. దేవుని ప్రజలు తప్పనిసరిగా సిద్ధాంత పరీక్షకు రావాలి. రావాలంటే వాళ్ళను ఒత్తిడి చేసి కర్మెలు కొండ దగ్గరికి నడిపించాలి. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతో సరిగ్గా నాడి మీద, సరిగ్గా కీలు మీద వాత పెట్టాడు ఏలియా. వీళ్ళన్నీ పుష్కలంగా సమృద్ధిగా దేవుడిస్తుంటే అనుభవించి తిని తాగి విర్రవీగి యెహోవా దేవుడు కాదంటున్నారు. వీళ్ళకు బుద్ధి రావాలంటే కడుపు కాలాల్సిందే, వర్షం ఆపేయి తండ్రి అని ఆసక్తిగా ప్రార్థన చేశాడు. ఎందుకంటే అది దేవుని మనసెరిగిన ప్రార్థన. దేవుని మనసెరిగి ప్రార్థించుట వేరు, మానవ రీత్యా మన మంచితనము ఏది బాగుంటుందని మనం అనుకుంటాము, మన ప్రిఫరెన్సెస్, మన అనుబంధాలు, ఎవరికి దోమ కొట్టొద్దు, ఈగ వాలొద్దు, నల్లి కొట్టొద్దు అని మనం అందరినీ ప్రేమించి అందరూ బాగుండాలని మనం చేసే ప్రార్థనలు ఒక్కోసారి అది దేవుని మనస్సు కాదు. రావాలి, ఇబ్బంది పడకపోతే మానవులు దేవుణ్ణి వెదకరు. ఇబ్బంది కలగకపోతే మానవులు మోకాళ్ళ ప్రార్థన జీవితానికి ప్రతిష్ఠించుకోరు.
దేవా నీ చిత్తము జరిగించు. ఈ భూమి మీద ప్రతి మానవుడు కడుపు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి కంటి నిండా నిద్రపోయి కడుపారా తిని తృప్తి పొంది ఏ సమస్య లేకుండా ఉండాలి అని ప్రార్థన చేస్తే అందరికీ నచ్చుతుంది అది. వాడు ఏ మతంలో ఉన్నా, ఏ సిద్ధాంతంలో ఉన్నా, ఎలాంటి జీవిత విధానంలో ఉన్నా అందరూ లోటు లేకుండా ఆయురారోగ్య అష్టైశ్వర్య సౌభాగ్యాలతో బ్రతకాలి అని ప్రార్థన చేస్తే అందరూ అబ్బా ఏం ప్రార్థన చేశారు సార్ అంటారు. బాబు ఆ ప్రార్థన ఒక్కోసారి నిన్ను నరకానికి తీసుకెళ్తుందేమో చూడు. నిన్ను నీవు చక్కదిద్దుకోకుండా ఎలాగున్నావో అదే పరిస్థితుల్లో నువ్వు బాగుండాలి, సకలైశ్వర్యాలతో నువ్వు తులదూగాలి, నీ బ్రతుకు మారకుండా, బుద్ధి మారకుండా, జీవిత విధానం మారకుండా, నీవు మారు మనసు పొందకుండా సుఖ సౌఖ్యాలతో నువ్వు బ్రతకాలి అని ప్రార్థన చేస్తే అది అగ్నిగుండానికి తీసుకెళ్లే ప్రార్థనే. మనుషులు రక్షణ పొందాలని దేవుని చిత్తం. రక్షణ పొందాలంటే ఒక్కొక్కడు ఒక్కొక్క కారణంతో రక్షణ పొందుతాడు. ఒకడు జబ్బు చేసి స్వస్థత పొందితే రక్షణ పొందుతాడు. ఒకడు కరువు వచ్చి ఆర్థిక ఇబ్బందులు వచ్చి అన్నానికి లేక మలమల మాడితే రక్షణ పొందుతాడు. ఒక్కొక్కడు మెంటాలిటీ, సైకాలజీ వేరువేరుగా ఉంటుంది. దేవుణ్ణి వెతకాలి అంటే ఏ పాయింట్ దగ్గర ఎవడు బెండ్ అవుతాడో ఆ సర్వజ్ఞుడని దేవునికి తెలుసు. కనుక ఎలా చేస్తావో నాకు తెలియదు, భూమి మీద ప్రతి మనిషి నిన్ను వెతికేటట్టు చేయాలంటే అది నా ప్రార్థన. నువ్వేం చేస్తావో చెయ్యి తండ్రి. జన నష్టము, ఆస్తి నష్టము జరిగిస్తే జరిగించు, నీ ఇష్టం. దేశ ప్రజలు అసలు దేవుడెవరని ఆలోచించే పరిస్థితి తీసుకురావాలి తండ్రి. ఒకవేళ ఎలాంటి నష్టాలు కలగకుండా పరిశుద్ధాత్మను కుమ్మరించి అందరూ కూడా ఆలోచించుకునేటట్టు వాళ్ళ మనోనేత్రాలు వెలిగించి దేవుడు అందరితో మాట్లాడితే మంచిదే, నాకు ఇష్టమే. I don't care how it happens, but I want this to happen. I want everyone to seek God, everyone to seek God, search for God. వాడు ఎలా వెతుకుతాడు, ఎందుకు వెతుకుతాడు నాకు అనవసరం. దేవుణ్ణి అయితే వెతకాలి. నేను నమ్మింది రైటు, ఇదే సత్యం అనే భ్రమలో బ్రతకొద్దు మనుషులు.
అసలు సృష్టికర్త ఎవరు? మనం ఈ లోకాన్ని, ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోయేలాగా అగ్నిగుండంలో పడకుండా తప్పించగల సమర్థుడైన అసలు సిసలైన సత్యదేవుడు ఎవరు అని దేశ ప్రజలందరూ అన్వేషించి వెదికి రక్షణ పొందాలి. అలాంటి పరిస్థితి ఒక్కొక్క వ్యక్తికి, ఒక్కొక్క ఊరికి, ఒక్కొక్క గ్రామానికి, ఒక్కొక్క పట్టణానికి, ఒక్కొక్క దేశానికి రావాలి. ఎలా రప్పించాలో ఆ సర్వజ్ఞుడికి తెలుసు. కొన్ని రాజకీయ మార్పులను బట్టి, కొన్నిసార్లు కొన్ని నల్ల చట్టాలను తెచ్చి, ఈ నల్ల చట్టాలు ప్రభుత్వాలే చేస్తున్న అన్యాయపు చట్టాలు. ఒక్కోసారి దేవుడు అనుమతిస్తున్నాడేమో, ఇలా చేస్తేనన్నా ప్రజలకు బుద్ధి వస్తుంది, ఈ పరిస్థితుల్లోనే నా ప్రజలందరూ కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తారని అనుకుంటున్నాడు.